స్వామి పదహారు వందల ఒకటి సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో జన్మించి సుమారు రెండు వందల ఎనభై సంవత్సరాలు జీవించిన మహాత్ముడు వీరి తల్లిదండ్రులు నరసింగరావు విద్యావతి స్వామి శివుడి అవతారంగా చెప్పబడ్డాడు ఆయనకి తల్లిదండ్రులు పెట్టిన పేరు శివరాం స్వామి చిన్నప్పటి నుండే మిగతా పిల్లలలాగా ఆటపాటలలో పాల్గొనకుండా ఎప్పుడూ ఏకాంతం కోరుకునేవాడు తన తల్లి చెప్పే రామాయణ మహాభారతాలు మొదలైన మహాగ్రంథాలు ఎంతో ఆనందంగా వినేవాడు ఇతను తన తల్లిదండ్రుల సేవలో యాభై రెండు సంవత్సరాలు గడిపాడు అప్పుడు తన తల్లి మరణించగా గురువును వెదుకుతూ ఇల్లు వదిలిపెట్టి వెళ్లిపోయాడు తన సాధనను తన ఊరి శ్మశానంలో ప్రారంభించాడు తర్వాత అతను నేపాల్లో సహా చాలా ప్రదేశాలు తిరిగి చివరికి కాశీ చేరుకుని అక్కడ సుమారు నూట యాభై సంవత్సరాలు పైన ఉన్నాడు స్వామివారు కేవలం ఆకులు అలములు పండ్లు ఫలాలను తిని సంవత్సరానికి ఒక పౌండ్ చొప్పున పెరిగి మూడు వందల పౌండ్ల బరువుకి పెరిగినట్టు చెబుతారు స్వామివారు ఎన్నో విషపూరిత ద్రవాలు త్రాగి కూడా ఎటువంటి తేడా లేకుండా ఆరోగ్యంగా ఉండేవారు వేలాది ప్రజల సాక్షిగా రోజుల తరబడి గంగానదిపై తేలుతూ ఉండేవారు ఒక్కొక్కసారి నీటిపై కూర్చుని ప్రజలకు కనిపించేవారు ఒక్కొక్కసారి నీటి లోపల అలల క్రింద రోజుల తరబడి ఉండిపోయేవాడు వేసవికాలంలో మధ్యాహ్నం మణికర్ణిక ఘాట్లో ఎర్రగా కాలే ఇసుకపై స్వామి పడుకోవడం స్వామికి ఏమీ కాకుండా ఉండటం చూడటం అక్కడి ప్రజలకు అలవాటే స్వామి అద్వైత జ్ఞానసిద్ధి పొందాడు అనడానికి క్రింద సంఘటన ఉదాహరణగా నిలుస్తుంది ఆయన విషపూరిత ద్రవాలు త్రాగి కూడా ఏమీ కాకుండా ఉండడం చూసి ఒక వ్యక్తి స్వామి అబద్దాల కూరని రుజువు చేయటానికి ఒకరోజు ఒక కుండ నిండా సున్నం తీసుకుని స్వామివారికి అందులో పెరుగు ఉందని చెప్పిచ్చాడు సర్వజ్ఞులైన స్వామివారు వారు మాట్లాడకుండా త్రాగినారు త్రాగిన వెంటనే ఇచ్చిన అతను కడుపులో మంట అంటూ పొర్లాడసాగాడు స్వామివారిని కరుణించమన్నాడు అప్పటికి ఎన్నో రోజుల నుండి మౌనంలో ఉన్న స్వామి తన మౌనం విరమించి ఓయి ధూర్ధుడా సర్వ ప్రాణులలో ఉన్న ఆ పరబ్రహ్మమే నా కడుపులో కూడా ఉన్నాడన్న జ్ఞానం నాకు ఉంది కాబట్టి నేను నీవిచ్చిన విషపూరిత సున్నం త్రాగి కూడా బ్రతికాను ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు వెళ్లిపో అన్నాడు ఆ ఇచ్చిన వ్యక్తి బ్రతుకు జీవుడా అనుకుంటూ వెళ్లిపోయాడు స్వామివారు ఎప్పుడూ దిగంబరంగా ఉండేవారు అప్పటి ఆంగ్లేయులకు ఇది చాలా కష్టంగా ఉండేది అందువలన ఎన్నోసార్లు స్వామిని పట్టుకుని కారాగారంలో పెట్టారు కానీ స్వామివారిని పెట్టిన నిమిషంలోపే స్వామివారు కారాగారపు పైకప్పుల పైన పాచర్లు చేస్తూ కనిపించేవారు ఒకసారి స్వామివారి న్యాయస్థానంలో హాజరుపరిచారు అక్కడి న్యాయమూర్తి స్వామివారితో మీరు అన్నింటిలో దేవుణ్ణి చూస్తున్నారని చెప్పారు కదా అలా అయితే నీ మలం నీవే తినగలవా అని ప్రశ్నించాడు స్వామివారు ఏమాత్రం సంకోచించకుండా అక్కడే మలవిసర్జన చేసి తన మలం తనే తిన్నాడు ఆశ్చర్యకరంగా స్వామివారి మలవిసర్జన తరువాత న్యాయస్థానం అంతా సుగంధభరితమయ్యింది ఈ దెబ్బతో స్వామివారిపై ఆంగ్లేయులు మరెప్పుడూ ఫిర్యాదు పెట్టలేకపోయారు ఇలా స్వామివారి జీవితంలో ఎన్నో మహిమలు జరిగాయి స్వామివారు పుష్యశుద్ధ ఏకాదశి నాడు సమాధి పొందారు వీరి సమాధి కాశీలో పంచగంగా ఘాట్లో ఉంది మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే సబ్స్క్రైబ్ చేయండి రహస్యవాణి